హాయ్ అండి. Welcome back to my channel Amrutha Binduvulu. నేను మీ ప్రియా. మీరు గాని నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చాలామంది లేడీస్ పొద్దున్నే రెడీ అయ్యి నైటీతో ఉంటున్నారు, సాయంత్రం వచ్చేటప్పటికి నైటీతో ఉంటున్నారు అని కామెడీ స్కిట్స్ కూడా చేస్తూ ఉంటారు. దానికి సంబంధించి అసలు లేడీస్ ఎందుకని మనకి టైము ఉండట్లేదు, మనల్ని మనం ఎందుకు టైంకి అందాన్ని గాని లేకపోతే మన కోసం మనం ఎందుకు టైం కేటాయించుకోలేకపోతున్నాం అనే విషయాన్ని మనం చాలా సార్లు నిర్లక్ష్యం చేస్తూ ఉంటామండి. అందువల్లే మనకి మగవాళ్ళు ముందుగా చెప్పేది, నువ్వు పెళ్ళవక ముందు ఎలా ఉన్నావు, పెళ్ళైన తర్వాత ఎలా ఉన్నావు, పిల్లలు పుట్టిన తర్వాత ఇలా ఉన్నావు అని మనల్ని బాగా వాళ్ళు డిస్కరేజ్ చేస్తూ ఉంటారు. ఒకసారి నీ మొఖం చూసుకో, ఎలా ఉన్నావో చూడు, పిల్లలు పుట్టాక ఇలా అయిపోయావు అని అంటారు. సో, మనము ప్రెగ్నెన్సీ తర్వాత చాలా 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 మార్పులొస్తాయి మనలో. అటువంటియన్నీ అర్థం చేసుకోకుండా వాళ్ళు వాళ్ళ నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. మనం చాలా డిస్కరేజ్ అవుతూ ఉంటాం. ఎందుకు ఇలాగా అని. వాళ్ళని చూడండి, వీళ్ళని చూడండి అంటారు. కానీ యాక్చువల్‌గా మనం ఎవరిని చూసినా వాళ్ళందరూ బయటకొచ్చినప్పుడు ఒకలాగే ఉంటారు. మనమైనా బయటికెళ్ళినప్పుడు నీట్‌గా రెడీ అయ్యి, శారీ కట్టుకొని, అందంగా జడేసుకొని, పువ్వులు పెట్టుకొని చాలా నీట్‌గా చూడగానే ముచ్చట కలిగేలాగా మనం ఎలా ఉంటామో ఆళ్ళలాగే ఉంటారు. సో, వాళ్ళు కూడా సేమ్ భర్తల ఫీలింగ్ ఇంట్లో అదే ఉంటుంది. తినెప్పుడు నైటీతోనే ఉంటుంది. ఎప్పుడు రెడీ అవ్వట్లేదు. బయటకొచ్చినప్పుడే రెడీ అవుతుంది. చాలా మంది జెంట్స్ కంప్లెయింట్ అయినా, లేడీస్ కంప్లెయింట్ అయినా ఇదే. సో, మనం మన పిల్లలకి మనం టైం ఇవ్వడం వల్ల మనం ఇవన్నీ చూసుకోలేము. మనమే కాదండి ఎవ్వరు కూడా చూసుకోలేరు. చాలా మంది భర్తలేమనుకుంటారంటే సినిమాల్లో చూసి ఒక చేత్తో ఇంటి పని చేసేసి, ఒక చేత్తో వంట పని చేసేసి, ఒక చేత్తో పిల్లల్ని చూసేసి ఇలా ఉంటుంది లేడీస్ లైఫ్ అని అనుకుంటారు. యాక్చువల్‌గా సినిమాల్లో చూసినట్టుగా మనకేమీ అవ్వదండి. ఎందుకంటే సినిమాల్లో ఎవరో చేసేసిన పోపుని మనం చేసినట్టు 2 నిమిషాలు వీడియోలో చూపిస్తారు. కానీ ఇక్కడ మనమే వంట చేయాలి. పిల్లలు అందరూ ఏడిపించినోళ్ళని ఊరుకోబెట్టిన తర్వాత తీసుకొచ్చి అమ్మాయి చేతిలో, హీరోయిన్ చేతిలో పెడతారు. అయిపోద్ది అక్కడితో. మనకలా కాదు. మనం మొత్తం డే మొత్తం చూసుకోవాలి. పక్కన షూటింగ్‌లో వాళ్ళు వీళ్ళు చూసుకుంటే, వీళ్ళేదో జస్ట్ ఒక షార్ట్ కోసం ఎత్తుకొని చూపించేస్తారు. ఇవన్నీ చూసి జెంట్స్ చూడు అలా ఉండాలి అమ్మాయంటే, ఇలా ఉండాలి అమ్మాయంటే అని మనకు కలరింగ్ ఇస్తూ ఉంటారు. కానీ నిజానికి ప్రతి లేడీస్‌కి ఉండే ప్రాబ్లమ్సే అండి. ఇవి అందరూ కూడా మనం నిర్మోహమాటం లేకుండా మన భర్తలకి చెప్పాల్సిన విషయాలు. అందరి ఇళ్లలోని సేమ్ ప్రాసెసే ఉంటుంది. మీ సిస్టర్ వాళ్ళ ఇంటికెళ్ళినా ఇలాగే ఉంటుంది. మన పక్కింటి వాళ్ళ ఇంటికెళ్ళినా సేమ్ ఇంతే. పొద్దున్నుంచి సాయం మనకి 8:30, 9 అయ్యేటప్పటికి స్కూల్‌కి పిల్లలెళ్ళే వరకు కూడా మేము జిడ్డుగారితోనే ఉంటాం. అదే నిజం. అదే నిజమని మీరు నమ్మాలి. తప్పదు అని మీరు ఎక్స్‌ప్లెయిన్ చేయగలగాలి. అప్పుడే వాళ్ళకి నిజం అనేది అర్థమవుతుంది. మొత్తం వీకంతా నీట్‌గా రెడీ అయిపోయి మనం సౌందర్యలా తిరిగితే ఇల్లు చాలా చండాలంగా ఉంటుంది. అది కూడా నిజమే. ఇది కూడా వాళ్ళు రియలైజ్ అయ్యేలాగా మనం ఖచ్చితంగా ఖరాఖండిగా చెప్పగలగాలి సున్నితంగా.
నేను నేను నీట్‌గా రెడీ అయిపోయి, నేను స్టైల్‌గా తిరుగుతూ ఉంటే ఇల్లంతా శుభ్రం ఎవరు చేస్తారు? నువ్వేమైనా పని మనిషిని పెడతావా? పని మనిషిని పెడితే పోనీ ఓకే. ఎందుకంటే పని మనిషిని పెడితే ఇల్లంతా ఆవిడ సర్దేత్తది కాబట్టి నేను రెడీ అయ్యి సరదాగా నీట్‌గా చీర కట్టుకొని స్టిల్లులిత్తూ తిరుగుతూ ఉంటానని చెప్పాలి. అది మన ప్రాసెస్. అందరు లేడీస్‌కి ఉండే ప్రాబ్లమ్సే అండి. సో, ఈ womens day సందర్భంగా కూడా మనం అందరం చాలా జోవియల్‌గా ఈ విషయాన్ని మన భర్తలకైతే మనం తెలియచేయాలి. మేము మా ఆయన గారు కూడా అంటూ ఉంటారు నన్ను. నన్నే కాదు ఎవరి భర్తలైనా సరే, రోజు ఇలా ఉండవు నువ్వు, రోజు అలా ఉండవు. రోజు అలా ఉండడానికి ఎవ్వరికీ కూడా టైం అయితే సెట్ అవ్వదండి. ఎవ్వరూ ఉండలేరు. ఆఖరికి మీరు హీరోయిన్స్ అయినా ఇంట్లో ఉన్నప్పుడు ఇలా ఉన్నారు, మేకప్ లేకుండా అలా ఉన్నారని వీడియోస్ పెడుతూ ఉంటారు చాలా మంది. ఎక్కడైనా సరే నిజంగా ఇంటిని చక్కదిద్దుకునే వుమెన్స్‌కి ఎవ్వరికైనా సరే అంత టైం అయితే ఉండదండి. మనం మన కేర్ మనం తీసుకోవడానికి. కానీ కనీసం రోజుకి ఒక అరగంటైనా, కనీసం ఒక గంటైనా మన మీద మనం కేర్ తీసుకోవడం అనేది చాలా మంచి విషయం. ఎందుకంటే ముందు మనం బావుంటే మన ఇల్లు ఇంకా బావుంటుంది. సో, మనం ఇల్లుని ఎంత నీట్‌గా సర్దుకున్నా, మనం ఎంత తొందరగా వంట చేసుకున్నా, మన పిల్లల్ని ఎంత శ్రద్ధగా పెంచినా, మన మీద కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే మనమైతే శ్రద్ధ వహించాలండి. అది మన బాడీ వెయిట్‌లో గాని, లేదంటే మన హెల్త్ విషయంలో గాని మనకైతే హెల్ప్‌ఫుల్‌గా ఉంటుంది. సో, నేను ఈ womens day సందర్భంగా మనకి womens day వస్తుంది కాబట్టి, ఆ సందర్భంగా నేను ఈ విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నాను. ఇంట్లో ప్రతి వాళ్ళకి బోర్ కొట్టినా సరే, మీ భార్యే నిజం. మనకి రోజు నచ్చదండి బిర్యానీ. రియల్‌గా నేను చెప్తున్నాను. ఈ ఎగ్జాంపుల్ నేను ఇంట్లో కూడా చెప్తూ ఉంటాను. మీరు ఎప్పుడైనా బిర్యానీ తిన్నారనుకో బాగా నచ్చేస్తుంది. తెగ నచ్చేస్తుంది. కానీ రెండో రోజు తిన్నారనుకో బావుంటుంది. మూడో రోజు తింటే బోర్ కొట్టేస్తుంది. కానీ ఫస్ట్ డే అన్నం తింటే బోర్ కొట్టదు. రెండో రోజు తిన్నా బోర్ కొట్టదు. మూడో రోజు తిన్నా బోర్ కొట్టదు. 1 వీక్ వరుసగా అన్నం తిన్నా బోర్ కొట్టదు. ఎందుకంటే అన్నం నిజం. అంటే భార్య నిజం. బిర్యానీ అనేది మీరు బయట చూసే అమ్మాయి లాంటిది. అప్పుడే నచ్చుతుంది. తర్వాత బోర్ కొట్టేస్తుంది. నేను రియల్‌గా చదివిన ఒక మంచి విషయాన్ని, ఒక కథని ఒకసారి పేపర్‌లో చదివానండి. అది నాకు పేర్లయితే గుర్తులేదు. సో, మనం ఏదైనా నేమ్ నేమ్ పెట్టుకుందాం. ఎలా అంటే ఒక ఆవిడి బ్యాంక్‌లో ఉద్యోగం చేస్తారావిడి. వాళ్ళ ఆయన గారు కూడా ఉద్యోగం చేస్తారు వేరే చోట సాఫ్ట్‌వేర్‌లో. సో, అయితే ఇంట్లో భార్య రోజు వంట చేసి పిల్లల్ని స్కూలుకి పంపించి, ఈయనకి క్యారేజీ కట్టి పంపిస్తుంది. కొన్న ఇద్దరు బానే ఉన్నట్టుంటారు. ఈయన ఇంటికొచ్చి బానే ఉంటారు. అయితే ఒకసారి భార్యకి తెలుస్తుంది, ఈయనకిలా మ్యారేజ్ అయిన తర్వాత ఎఫైర్ పెట్టుకున్నారని చెప్పేసి. చదువుకున్న ఆవిడి కొంచెం ఎడ్యుకేటెడ్ కాబట్టి, జాబ్ చేస్తుంది కాబట్టి ఆవిడ ఇండిపెండెంట్‌గా అడుగుతుంది. ఏంటండి మీరిలాగా ఎఫైర్ పెట్టుకున్నారంట, నాకిలా తెలిసింది. ఆ! ఏంటి ఇది మంచి పద్ధతి కాదు మీకు. నేను చదువుకున్నాను కదా! నేను జాబ్ చేస్తున్నాను. ఆ అమ్మాయిలో ఉన్నదేంటి? నాలో లేనిదేంటి? అంటే, నువ్వెప్పుడు జిడ్డుగారిన మొఖంతో ఉంటావు. ఎప్పుడు పిల్లలంటావు, పనంటావు, ఎప్పుడు నైటీలో ఉంటావు" అని చెప్పేసి తిడతారన్నమాట. ఆవిడ చదువుకుంది కాబట్టి, సరే నేను బాబుతో ఉంటాను. నీకిష్టమైతే ఉండు, లేకపోతే లేదు. వెళ్ళిపో నువ్వు ప్రేమించిన అమ్మాయి దగ్గరికి అని చెప్పేసి గెంటేస్తుంది. ఏసిన వెంటనే మగ మగ మగతను కదండీ. సో, వెంటనే ఇతనికి పౌరుషం వచ్చేస్తుంది. వెంటనే బ్యాగ్ సర్దుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను. నీ కొడుక్కి నీకు కూడా అవసరం లేదన్నమాట. నువ్వు ఇండిపెండెంట్ వుమెన్‌వి కదా! నువ్వు బాగా సంపాదించుకున్నావు కదా! అని చెప్పేసి వెళ్ళిపోతాడు. సో, వెళ్ళిపోయిన వెంటనే ఏమవుతదంటే ఆ అమ్మాయి దగ్గరికెళ్తాడండి. ఆ అమ్మాయి దగ్గరికెళ్తే "నువ్వేంటి ఇక్కడికొచ్చావు?" అని అంటది. మా ఆవిడ ఇలా ఎళ్ళిపోమంది. నాకేనండి సిగ్గులేనిది నేనెందుకు ఉండాలి తన దగ్గర. అందుకే నీ దగ్గరికొచ్చేసాను అ ఈ అలా అయితే ఎలాగా? ఇక్కడ ఎవరైనా తెలిస్తే ఏమనుకుంటారు? నాకు నాకు మంచి గుడ్ will ఉంది అంటే, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను. అవసరమైతే తనకు విడాకులు ఇచ్చేస్తానని చెప్పి భార్యకని అంటాడు. సరే అని లోపలికి రానిస్తుంది. రానిచ్చిన తర్వాత పొద్దున్నే లెగిసేటప్పటికి ఆ అమ్మాయి నైటీలో చాలా చండాలంగా, ఇంకా తన భార్య నయం పొద్దున్నే లేసి కొంచెం నీట్‌గా ఆ నైటీతో కొంచెం జడ ముడేసుకొని, నీట్‌గా మొహం కడుక్కొని, వంటది ప్రిపేర్ చేసి పిల్లోడిని పంపిస్తుంది. ఈ అమ్మాయి అయితే 9 గంటలకు లెగిస్తుంది. 9 గంటలకు లెగిచి హడావిడిగా ఉప్మా చేసేసుకొని మొహం మొహం కడుక్కొని హడావిడిగా స్నానం చేసేసి ఒక అరగంట, గంట రెడీ అవుతుంది. కాఫీ అది పెట్టిచ్చేసి జస్ట్ ఉప్మా చేసుకొని బాక్స్‌లో పెట్టేసుకొని ఉప్మా తినేసి బయలుదేరిపోతుంది ఆఫీస్‌కి. తర్వాత వచ్చిన తర్వాత మళ్ళీ సేమ్ మధ్యాహ్నం లంచ్‌కి అదే ఉప్మా పెడుతుంది. ఓ ఈవినింగ్ వచ్చిన తర్వాత అదే ఉప్మా పెడుతుంది. అదేంటి మధ్యాహ్నంకేమో క్యారేజీ కట్టలేదు, ఉప్మా పెట్టావు. ఇప్పుడు చూసినా ఇప్పుడు ఉప్మాయే అంటున్నావు. నువ్వేంటి అంటే నాకేమైనా ఖాళీ అనుకున్నారా ఏంటి? నేను జాబ్ చేస్తున్నాను అంటే, మా ఆవిడ కూడా జాబ్ చేస్తుంది. అంత మాత్రాన నాకు క్యారేజీ పెట్టట్లేదా అని అడుగుతాడు. ఆ! అలా అయితే నీ భార్య దగ్గరికే వెళ్ళు. ఇక్కడ ఇలాగే కుదురుతది. నీకు కావాల్సినట్టు వండి పెట్టాలంటే ఇక్కడ కుదరదు. అన్ని పనులు చేయాలంటే ఎవరి వల్ల అవ్వదు. లేడీస్ ఎవరికైనా సరే అసాధ్యం అని అంటది. సరే అని చెప్పి ఆ రోజుకేదో తినేసి కట్టుకొని పడుకుంటాడు. పడుకున్న తర్వాత పొద్దున్న లేచేటప్పటికి ఫేస్ ప్యాక్‌లవి అవి ఏసుకొని ఉంటదన్నమాట. నెక్స్ట్ డే చూసి ఏంటిది అంటే, ఇయన్నీ ఏసుకోకపోతే ఎలాగా? అందంగా ఎలా కనిపిస్తాం మనం? ముడతలవి వచ్చేస్తావంటే, సరే మరి టిఫిన్ ఏమి చేయవా? అంటే, బయటికెళ్ళి తినేసొచ్చేయండి. నాకు కూడా వచ్చేటప్పుడు తీసుకురండి అన్నాడు. సరే అని తీసుకొస్తాడు. మళ్ళీ మధ్యాహ్నానికంటే బయట మనం హోటల్‌లో తినేద్దాం అని అంటది. అలా అయితే ఎలాగా? మనకొచ్చే సంపాదన ఎంత? మనం ఎంతని చేసుకోగలుగుతాం అనంటే, సరే అలా అయితే మీరే వంట చేయండి. మనిద్దరికి క్యారేజీ కట్టేయండి అన్నాడు. బట్టలు కూడా ఉతకట్లేదేంటి? అన్ని బట్టలన్నీ కంపు కొట్టేస్తున్నాయి. నీ నైటీ కూడా 2 రోజులు, 3 రోజులు యూజ్ చేస్తున్నావు నువ్వు. ఇలా అయితే ఎలాగా? కనీసం బట్టలైనా వాష్ చేస్తూ ఉండాలి కదా! అంటే, నేనేమన్నా నీ పెళ్ళాన్ని అనుకున్నావా? నువ్వెళ్లి బయట బట్టలు ఉతికించుకో. ఆహ్, సాకలావిడకి ఇచ్చేసిరా. నాకు నేను బట్టలు రోజు ఉతుక్కోవాలంటే నాకు ఖర్చయిపోతది. నేను సాకలావిడకి ఇచ్చేస్తాను. అందువల్ల నా దగ్గర 2 డేస్ వాడకుండా బట్టలు ఏ రోజుది ఆ రోజు ఇప్పేస్తానంటే కుదరదన. అప్పుడు తనకి తన భార్య గుర్తొస్తుంది. పొద్దున్న టిఫిను, మధ్యాహ్నం లంచ్, ఆహ్, రాత్రికి డిన్నరు రకరకాలుగా వండి పెట్టేది నా భార్య. నేను తీసి పడేసేవోడిని. అందుకే తనకి తన రెడీ అవ్వడానికి కొద్దిగా టైం కూడా లేకుండా పోయింది. నేను ఇన్ని ఇన్ని రకాలు కోరుకున్నాను గానీ నా భార్యని నేను అర్థం చేసుకోలేకపోయాను అని అనుకుంటారు.
నా భార్య ఎప్పుడు కూడా రోజు మార్నింగ్ పొద్దున్న లేసిన తర్వాత టిఫిన్ చేసి పెట్టి, వంట చేసి పెట్టి, వాషింగ్ మిషన్ పెట్టి, బట్టలన్నీ ఉతికి, మళ్ళీ ఐరన్ చేయించి, ఐరన్ చేసి అవసరమైతే ఒక మనిషి కూడా లేకుండా అన్నీ నాకు సర్దిపెడుతుంది. నేనే అర్థం చేసుకోలేకపోయాను తనని అని చెప్పి బాధపడతారనమాట. సరే అని చెప్పేసి ఇంటికల ఓనర్ గారొచ్చి, "ఏంటమ్మా నువ్వు ఇలా మంచిదనుకుని ఇచ్చామంటే, నువ్వు ఇక్కడి నుంచి ఎళ్ళిపో. ఏదైనా రూమ్ చూసుకో, లేదంటే నన్ను పెళ్లి చేసుకొని తీసుకొనెళ్ళు. ఏదైనా ఇల్లైనా కొనురా. ప్రస్తుతానికైతే ఇక్కడ వద్దని చెప్పేసి అమ్మాయి గెంటేస్తుంది. వెంటనే ఈయన ఏం చేస్తారంటే తన భార్య దగ్గరికెళ్తారు. తన భార్య దగ్గరికెళ్ళి ఏం చెప్పాలో తెలియక నార్మల్‌గా బాబు దగ్గరికెళ్ళి నేను కూడా నీకొద్దు నాన్న అని అంటే, కావాలి నాన్న నువ్వు నాకు అని అంటారు. లోపలికి వస్తే మీ అమ్మ ఏమన్నా అంటదని నేను రాలేదు నాన్న అంటే, లేదు రండి అని చెప్పేసి లోపలికి రానిచ్చి, లేదండి మీరు ఓన్లీ బా కొడుక్కి తండ్రిగా మాత్రమే ఉండండి. నాకైతే భర్తగా వద్దు. మీకున్న కోరికలే నాకు ఉంటాయి. మీకున్న పనులే నాకు ఉంటాయి. మనిద్దరం జాబ్ హోల్డర్సే. మీరు చేసినట్టే నేను చేసుంటే మీరు నన్ను క్షమించేవారా? నేను మిమ్మల్ని ఎందుకు క్షమించాలి అని అంటారు. ఇంకప్పుడు భర్త బాగా ఏడ్చి నేను నిన్ను అర్థం చేసుకోలేకపోయాను క్షమించు అని చెప్పేసి కాళ్ళ మీద పడబోతాడు. వెంటనే ఆపి అది కాదండి మీరు అర్థం చేసుకోవాలి. బయట చూసే లేడీస్ అందరికీ ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి. వేరే భర్తల మీద పని గట్టుకొని, సోక్ చేసుకొని రెడీ అయ్యి వస్తున్నారంటే వాళ్ళ ఆఫీసులకి, వాళ్ళు ఖచ్చితంగా ఈ పనులన్నీ చేస్తూ ఉండరు. సో, అందుకే వాళ్ళలా ఉంటారు. మేమిలా ఉంటాం అని చెప్తుంది. భర్త అప్పుడు మారతాడు. సో, ఆ నీతి కథ చదివిన తర్వాత నాకు బాగా అర్థమైంది. నేను కూడా అలాగే అనుకునేదాన్ని. ఏంటి ఈళ్ళకి ఇంత టైం ఎక్కడొస్తుంది? నాకేంటి అసలు టైం ఉండట్లేదు అని అనుకునేదాన్ని. నేనైతే వీక్‌కి ఒకసారే మహా అయితే ఫ్రైడే తలస్నానం చేస్తానండి. కుదిరితే సండే అంతే. ఇంక ఉత్తప్పుడు ఆయిల్ పెట్టుకుంటాను. నాకు ఇంటి పనులు, వంట పనులు ఇవన్నీ సరిపోతాయి. ఒక్కొక్కసారి నాకనిపిస్తుంది. కానీ నాకు నేను కొంచెం బెటర్ అయ్యాను. ఎందుకంటే మనల్ని వాళ్ళు అసహించుకుంటున్నారంటే మనలో కొద్ది కొద్దిగా మనలో కూడా నెగెటివ్స్ ఉంటాయండి. నేను ఆ కథ చదివిన తర్వాత నేను చాలా వరకు నీతైతే తెలుసుకున్నాను. నాకైతే నచ్చింది. అప్పటినుంచి నేను కూడా మా ఆయన గారికి అలా అర్థమయ్యే రీతిలో చెప్పడానికే ట్రై చేశాను. ఎప్పుడైనా నువ్వు రెడీ అవ్వట్లేదు, ఏంటి ఆళ్ళలా ఉన్నారు, ఈళ్ళిలా ఉన్నారు అంటే. సో, మీరు కూడా ఈ కథని విని పూర్తిగా, ఈ వీడియోని పూర్తిగా చూస్తుంటే గనక మీకు కూడా అర్థమవుతుందని మీరు కూడా మీ హస్బెండ్‌కి క్లియర్‌గా చెప్పగలుగుతారు. అందరికీ హ్యాపీ womens day అండి ముందుగా. నేను ఇంకా ఆ రోజు ఇంకా మంచి వీడియోతో మీ ముందుకొస్తాను. Thanks for watching. Bye.